బ్యూటీ పార్లర్స్లోకి వెళ్తున్నప్పుడు కొన్ని ఆ, చిన్న బ్యూటీ పార్లర్ కావచ్చు, పెద్ద బ్యూటీ పార్లర్ కావచ్చు, ఫేషియల్స్ అనేవి different different types of facials వాళ్ళు చెప్తూ ఉంటారు. ఫ్రూట్ ఫేషియల్, హైడ్రోథెరపీ ఫేషియల్, లేదంటే గ్లూ, ఈ ఈ మధ్య ఆ, ఏవో పౌడర్స్తో కలిపి ఒక ఫేస్ ప్యాక్ వేయటం, ఇలాంటివన్నీ ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఈ ఫేషియల్స్ ఫేస్కి ఎంతవరకు ఉపయోగపడతాయి అంటారు? ఒక ఆ, డ- మీరు డర్మటాలజిస్టులు మీరు ఫేషియల్ ఇది చేసుకోండి అంటే ఓకే, నార్మల్గా ఉండే బ్యూటీషియన్స్ ఇచ్చే ఫేషియల్స్ ఎంతవరకు ఉపయోగపడతాయి అంటారు?
బ్యూటీషియన్స్ ఇచ్చే ఫేషియల్స్ కూడా అంటే simple cleanup, massage and like రొటీన్గా fruit facials, like gel based facials అలా అప్లై చేస్తారు. That is all okay, but అవి కూడా ఏంటంటే సెన్సిటివ్ స్కిన్ ఉండి, సో ఎవరికైతే ఏం పెట్టినా కూడా రియాక్ట్ అయ్యే వాళ్ళు మాత్రం అలాంటి ఫేషియల్స్ జోలికి వెళ్ళకపోవడం బెటర్ అనమాట. అంటే యాక్చువల్ ఇంగ్రీడియంట్ ఏముంది, అసలు దేనివల్ల మీరు రియాక్ట్ అయ్యారు, ఇవన్నీ మనకు ఆ, అంటే లేటర్ డేట్లో మీకు ఒకవేళ రియాక్షన్ వచ్చినా, ఇరిటేషన్ వచ్చినా మనం అనలైజ్ చేయగలగాలి అనమాట.